సుఖాన్ని ఎక్కువగా కోరుకోవడానికి ఇష్టపడకూడదు ప్రియదేని బిడ్డ. దేవుని కొరకు జీవించాలి. దేవుని కొరకు మనం ఏం కావాలి? జీవించాలి. అందుకే ప్రభు సంఘంతో అంటున్నాడు, సుఖాశక్తి గల సంగమా. హల్లెలూయా. సంఘము స్త్రీతో పోలుస్తున్నాడు. హల్లెలూయా. కాబట్టి ప్రియ సహోదరి, ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. మన జీవితాల్లో, మన కుటుంబాల్లో కూడా, మన కుటుంబాన్ని కూడా మనం ఎట్లా పెంచాలి? దేవుని కొరకు పెంచాలి. దేవుని కొరకు మనం ఏం చేయాలి? వారి కొరకు ప్రార్థన చేస్తూనే ఉండాలి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును. రెండోదిగా మనం చూస్తే, రెండోదిగా నిశ్చింత గల స్త్రీలారా. ఫస్ట్ది ఏంటి? సుఖాశక్తి గల స్త్రీలారా. రెండోదిగా నిశ్చింత గల స్త్రీలారా. ఈ మాట చదువుతున్నా, నిశ్చింత గల స్త్రీలారా అని ఎందుకు అంటున్నాడు అంటే, చాలాసార్లు సంఘంలో ఉన్న వ్యక్తులు కూడా నిశ్చింతగా నాకేం తెలియదు, నాకేం పట్టదు, నేనేం దేని గురించి ఆలోచించను, సంఘంలో ఏం జరిగినా నాకేం పట్టదు, సంఘంలో ఎంతమంది ఏ విధంగా ఉన్నా, చనిపోయినా, లేకపోతే బాధపడుతున్నా, రోగాలు వచ్చినా, లేకపోతే సంఘంలో గలిబిలు ఉన్నా నేనేం పట్టించుకో, నాకేం సంబంధం లేదన్నట్టుగా ఈరోజు సంఘాలు, అనేకమైన సంఘాలు ఈరోజు జీవిస్తున్నారు ప్రియదేని బిడ్డ. ఇది ఎలాంటి సంఘం అంటే నిశ్చింత గల స్త్రీలారా. నిశ్చింతంగా ఉంటారు వాళ్ళు, దేన్ని పట్టించుకోరు ప్రియదేని. అందుకే 10వ మాట చదవండి, యెషయా గ్రంథం 32వ అధ్యాయం 10వ మాట.
నిశ్చింతగల స్త్రీలారా,
నిశ్చింతగల స్త్రీలారా,
ఇక ఒక
ఇక ఒక సంవత్సరమునకు మీకు తొందర కలుగును, ద్రాక్ష పంట పోవును, పండ్లు ఏరుటకు రావు.
సంవత్సరమునకు మీకు తొందర కలుగును, ద్రాక్ష పంట పోవును, పండ్లు ఏరుటకు రావు.
హల్లెలూయా. ఈ మాట చదువుతున్నప్పుడు నిజంగా చూడండి, నేను ఒకసారి చదువుతాను. 32వ అధ్యాయం 10వ వచనము. నిశ్చింతగల స్త్రీలారా, ఇక ఒక సంవత్సరమునకు మీకు తొందర కలుగును, ద్రాక్ష పంట పోవును, పండ్లు ఏరుటకు రావు. ఎవరితో మాట్లాడుతున్నారో తెలుసా ప్రభు? ఇక్కడ నిశ్చింతంగా దేన్ని పట్టించుకొని ఉన్న సంఘంతో ప్రభు మాట్లాడుతున్నాడు. ఇక మీకు ఒక సంవత్సరానికి తొందర కలుగుతుందంటే కష్టము కలుగుతుంది, ద్రాక్ష పండ్లు ఏరుకొనుటకు కూడా వీలు కాదు, అంత భయంకరమైన పరిస్థితి సంభవించబోతుందని ప్రభు మాట్లాడుతున్నాడు.
అంటే నిశ్చింతగల సంఘము అంటే ఏంటో తెలుసా? మొట్టమొదటిగా భారం లేని సంఘము. ఏంటి? భారం లేని సంఘము. రెండోదిగా బాధ్యత లేని సంఘము. మూడోదిగా సమర్పణ లేని సంఘము. వీటిని నిశ్చింతగల సంఘానితో పోలుస్తున్నారు. ఈ సంఘం ఎట్లా తెలుసా? బాధ్యత ఉండదు, భారం ఉండదు, సమర్పణ ఉండదు. అయితే ప్రభురోజు అంటున్నాడు, ఒక అద్భుతమైన సంఘంగా, దేవుని సంఘంగా, వధువు సంఘంగా మన సంఘం ఎట్లుండాలో తెలుసా? భారం కలిగిన సంఘంగా ఉండాలి, బాధ్యత కలిగిన సంఘంగా ఉండాలి, సమర్పణ కలిగిన సంఘంగా మనం ఉండాలి. అందుకే దేవుడు మనల్ని పిలుచుకున్నాడు. ఈ మాట చదువుతుంటే నాకు చాలా భయం వేసింది ప్రియదేని బిడ్డ. సంఘము నిశ్చింతంగల, 10వ నిశ్చింతగల స్త్రీలారా, ఇక ఒక సంవత్సరమునకు మీకు తొందర కలుగును. అంటే ఇంకొక సంవత్సరానికి మీకు ఏమవుతుంది? తొందర, కష్టాలు రాబోతున్నాయి, బాధలు రాబోతున్నాయి, ఇరుకులు ఇబ్బందులు రాబోతున్నాయి. కాబట్టి జాగ్రత్త అంటున్నాడు. ద్రాక్ష పంట పోవును, పండ్లు ఏరుటకు రావు. ఈ ద్రాక్ష పండ్లు, ద్రాక్ష చెట్లు కూడా సంఘానికి సాదృశ్యము. అది దేనికి పనికి రాకుండా పోతుందని ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. ఇక్కడ అంటున్నాడు, ద్రాక్ష పంట పోవును, పండ్లు ఏరుటకు రావు. అంటే అంత ఘోరమైన నష్టాన్ని చవి చూస్తుంది సంఘము అని ప్రభు మాట్లాడుతున్నాడు. ఈరోజు ప్రియ సంఘమా, ప్రభు మాట్లాడుతున్నాడు. మనం ఈరోజు ఏ విధంగా భారం కలిగిన, కేర్లెస్, చాలామంది సంఘంలో కేర్లెస్, ఒకరి గురించి ఒకరు తెలుసుకోరు, సంఘంలో ఏ పరిస్థితి జరుగుతుందో తెలుసుకోరు, ఎవరికి ప్రార్థన అవసరాలు కలిగి ఉన్నారు, లేకపోతే ఒకరి కుటుంబంలో సంఘంలో ఎవరైనా చనిపోయారు, లేకపోతే కష్టాల్లో ఉన్నారు, అప్పుల సమస్యలు ఉన్నారు, బాధల్లో ఉన్నారు, ఇరుకులు ఇబ్బందులు ఉన్నారు, దేన్ని పట్టించుకో, నాకేం అవసరం, నాయన కుటుంబం ఉంటే బాగుంటే చాలు. కనీసం ప్రార్థన చేయరు ప్రియదేని బిడ్డ. కనీసం వారి కొరకు దేవుని సన్నిధిలో మొరపెట్టకుండా నిశ్చింతంగా ఈరోజు ఉన్నారు సంఘం. అందుకే ప్రభు బాధపడుతుంటున్నాడు, నిశ్చింతగల స్త్రీలారా, నిశ్చింతగల సంఘమా. ఈరోజు సంఘంతో మాట్లాడుతున్నాడు. ఈరోజు మనము ఒక సంఘంగా మనం ఏం చేయాలో తెలుసా? అనేకుల దగ్గరకు వెళ్ళి, సంఘములు ముఖ్యంగా విశ్వాస గృహంలో ఉన్న వారి దగ్గరకు వెళ్ళి మనం ఏం చేయాలి? వారి పరిస్థితి ఏంటో తెలుసుకోవాలి, వారికి ఉన్న బాధలు ఏంటో తెలుసుకోవాలి. సేవకుడే కాదు, అందరికీ సంఘానికి అంటున్నాడు ఇక్కడ. పాస్టర్లకే కాదు, సంఘానికి. పాస్టరే పోవాలి, ఎవరైనా బాగలేకపోతే పాస్టరే పోవాలి, వారి ఇబ్బందులు ఉంటే సేవకుడే పోవాలి. కానీ ఇక్కడ అంటున్నాడు, సంఘానికి అంటున్నాడు. సంఘంలో నీవు నేను అందరంగా ఉన్నాం, ఎవరైనా వెళ్ళొచ్చు, వారి పరిస్థితి తెలుసుకోవచ్చు, వారి కొరకు వారి దగ్గరకు వెళ్ళి ప్రార్థన చేయొచ్చు. వారి ఒకవేళ ఇబ్బందులు ఉంటే వారిని పరామర్శించాలి. ఒకవేళ రోగంతో ఉంటే వారి దగ్గరికి వెళ్ళి వారిని ఆదరించాలి ప్రియదేని బిడ్డ. ఈరోజు ప్రియ సంఘమా, ఇలాంటి సంఘాలు చాలా ఉన్నాయి ప్రియ. అందుకే ప్రభు అంటున్నాడు, నిశ్చింత గల సంఘమా, ఇంకొక సంవత్సరం రాబోతుంది, బహు భయంకరమైన సంవత్సరం రాబోతుంది, ఈ కరువు రాబోతుంది. ఆ రోజుల్లో కరువు వస్తే మనం పరిశుద్ధ గ్రంథాలను చూసాం, తమ పిల్లల్ని ఆడోళ్ళు ఏం చేశారంటే పిల్లల్ని చంపుకొని ఒకరోజు నీ కొడుకు, రేపు నా కొడుకు, తర్వాత ఎల్లుండి ఇంకో నా కుమార్తె. కరువు అంత భయంకరమైనది, తినడానికి ఏమీ లేదు, భయంకర పరిస్థితిలో ఉంటే వారికి ఏమి చేయలేక తమ పిల్లల్ని చంపేసుకొని కూర వండుకొని తినే పరిస్థితి సంభవించింది. అంత భయంకరమైన పరిస్థితి రాబోతుందని ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. ఆ రోజుల్లో జరిగింది ఇది అన్నీ నిజంగా మనం చూసుకున్నాం, పరిశుద్ధ గ్రంథాలు ఉన్నాయి. ఒకరోజు ఒక దాంట్లో చదివితే, దేవుని వాక్యంలో చదివితే, ఒక స్త్రీ, సరే ఈరోజు నా పిల్ల, రేపు నా కుమారుణ్ణి, తర్వాత ఈరోజు నీ కుమారుని పెట్టు, చంపేసి వండేసుకున్నాం, రేపు నా పిల్లని చూద్దామని. సరే అని ఈమెం చేసింది, ఆ కుమారుని పాపం చంపేసి వంట వండుకొని తిన్నారు. రేపు వచ్చింది, రేపు ఆ టైంలో ఆమె తిరగబడింది, నేను ఇవ్వను నా పిల్లని, నేను ఇవ్వను. హల్లెలూయా. ఎంత భయంకరమైన విషయం ప్రియదేని బిడ్డ. ఈరోజు ప్రభు అలాంటి పరిస్థితి రాబోతుందని ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. కేర్లెస్ పీపుల్ కదా, చాలామంది బాధ్యత లేక, దేన్ని పట్టించుకోలేకుండా, ముఖ్యంగా సమర్పణ లేని జీవితాలుగా ఈరోజు సంఘాలు ఉన్నాయి. అందుకే సంఘంతో మాట్లాడుతున్నా, నిశ్చింతగల సంఘమా స్త్రీలారా, ఈరోజు నువ్వు కూడా ఏ విధంగా ఉన్నావు ప్రియ సోదరు? నువ్వే విధంగా నిశ్చింతంగా ఉన్నావా? నేను నమ్ముకున్నా, నేను చనిపోతే పరలోక రాజ్యంలో పోతాను అంతే, నా ఎవరు ఏమనుకున్నా, ఎవరు ఎక్కడ, నా పిల్లలు ఎవరు ఎట్లా పోయినా పర్లేదు, నేను మాత్రం ఎక్కడ పోవాలి? పరలోకం. స్వార్థం. అదే ప్రభు అంటున్నాడు, నువ్వు పోవడంగా నేను ఎందుకు రక్షించాను తెలుసా? నిన్ను ఎందుకు రక్షించానంటే నీ ద్వారా అనేకులు రక్షించబడాలని, నీ ద్వారా నీ కుటుంబం, నీ ఇరుగు పొరుగు వారు, నీ బంధువులు, రక్త అందరూ రక్షించబడాలని రక్షించాడు దేవుడు, మనల్ని రక్షించాడు. కానీ నిశ్చింతంగా ఉంటే ఏం పట్టనట్టుంటే అవుతుందా? ఎంతోమంది ఏమవుతారు? నరకానికి వెళ్ళిపోతే, ఎంతోమంది తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోతే, ఎంతోమంది విడవబడిన పరిస్థితిలో ఈరోజు ఉన్నారు ప్రియదేవుడు. అందుకే ప్రభువు వీరు చివరి దినాల్లో అంటున్నాడు, మీరు సంగమా, మీరు ఏ విధంగా ఉన్నారు? హల్లెలూయా. సంగమా, మీరు ఏ విధంగా ఉన్నారు అని ప్రభు ఈరోజు మాట్లాడుతున్న ప్రియదేవుడు. అందుకే చూడండి, యెషయా 3వ అధ్యాయము, యెషయా 3వ అధ్యాయము 16వ వచనం 17వ వచనం దయచేద్దాం.
మరియు యెహోవా సెలవిచ్చినదేమనగా,
మరియు యెహోవా సెలవిచ్చినదేమనగా, సీయోను కుమార్తెలు గర్విష్ఠురాన్లై మెడచాచి నడుచుచు
సీయోను కుమార్తెలు గర్విష్ఠురాండ్రై మెడచాచి నడుచుచు ఓరచూపులు చూచుచు కులుకుతో నడుచుచు
ఓరచూపులు చూచుచు కులుకుచు నడుచుచు
తమ కాళ్ళ గజ్జెలను మ్రోగించుచున్నారు. కాబట్టి ప్రభువు సీయోను కుమార్తెల నడినెత్తి బోడి చేయును, యెహోవా వారి మానమును బయలుపరచును.
యెహోవా వారి మానమును బయలుపరచుని మాట చదువుతుంటే నిజంగా ఇక్కడ ఎవరున్నారు తెలుసా? ఏ కుమార్తెలు ఉన్నారు? సీయోను కుమార్తెలు ఉన్నారు. జాగ్రత్త. వాళ్ళు నిశ్చింతగా ఉన్న స్త్రీలు ఇలాంటి వారే. అందుకంటే మరియు యెహోవా సెలవిచ్చినదేమనగా, సీయోను కుమార్తెలు గర్విష్ఠురాళ్ళై మెడచాచి నడుచుచు ఓర చూపులు చూచుచు కులుకుతో నడుచుచు తమ కాళ్ళ గజ్జలను మ్రోగించుచున్నారు. కాబట్టి ప్రభు సీయోను కుమార్తెల నడినెత్తి బోడు చేయును, యెహోవా వారి మానమును బయలుపరచును. ఎంత భయంకరమైన విషయం ఒకసారి ఆలోచించండి. నిశ్చింతంగా దేన్ని పట్టుకునే వారి గతి ఈ విధంగా ఉంటుందని ప్రభు ఈరోజు మాట్లాడారు. చాలామంది స్త్రీలు ఈరోజు భయంకరమైన జీవితాన్ని గడుపుతున్నారు. భయంకరమైన మనసు, పాపంతో కూడిన జీవితాన్ని ఈరోజు చాలామంది స్త్రీలు. అందుకే ఇక్కడ పర్టికులర్గా సీయోను కుమార్తెలు గర్విష్ఠురాన్లైన పరిశుద్ధాత్మ రాస్తున్నాడు. కాబట్టి ఏ విధంగా ఉన్నావు? వారిలాగా మనం ఉండడానికి వీలు లేదు, వారిలాగా మనం జీవించడానికి వీలు లేదు, వారిలాగా పాపంతో జీవించడానికి వీలు లేదు. ప్రియదేని బిడ్డ, మనం దేవుని నమ్మిన బిడ్డలుగా, దేవుని నమ్ముకున్న బిడ్డలుగా, స్త్రీలుగా మనం అనేకులకు ఎట్లా దీవెనకరంగా ఉండాలి, ఆశీర్వాదకరంగా ఉండాలి. మనల్ని చూసిన వారు ఏం కావాలి? వారు రక్షించబడాలి. హల్లెలూయా. మన ప్రవర్తన బట్టి, మన క్రియలను బట్టి నువ్వు వాక్యం చెప్పకుండానే వారు పట్టబడవచ్చు దేవుని మందిరానికి. ఎంత భయంకరమైన మాటలు. కాబట్టి ప్రభు సీమోను కుమార్తెలు నడినెత్తి బోడు చేయును, యెహోవా వారి మానమును బయలుపరచును. ఈరోజు ప్రియ సోదరు, నిశ్చింతంగా ఏం పట్టనట్టు కూర్చున్న వారికి ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. ఈరోజు ప్రియ సంఘంలో కూడా ఇలాంటి వారు చాలామంది ఉన్నారని ప్రభు మాట్లాడుతున్నాడు. వారి మీదకి శాపాన్ని తీసుకురాబోతున్నానని ప్రభు మాట్లాడుతున్నాడు. ఈ విధంగా ఉంటే మన మీదకి ఏమొస్తుంది? శాపమే. వారి మానమును నేను బయలుపరచును. మన పరిశుద్ధ గ్రంథంలో చూస్తే నిశ్చింతంగా అంటే కేర్లెస్ ఉమెన్స్ చాలామంది ఉన్నారు. లోతు భార్య కేర్లెస్ కదా. అలా అగ్ని జ్వాలలు పడుతుంటే ఈమెకి ఆ ఇంటిని చూస్తుంది. ఎన్ని సంవత్సరాలు ఎంత సంపాదించాను బంగారు, లేకపోతే ఆమెకున్న వస్తువులు అన్నీ చూడ్డానికి ఆల్రెడీ ఆమె దేవుడు రక్షించాడు. చేతులు దూతలు పంపి వారి చేతులు పట్టుకొని పైకి లాగుతూ బయటికి లాగుతుంటే ఆమె దేవుని స్తుతించాల్సిన పరిస్థితి. కానీ ఇంకా నావేమైపోయాయో, నా వస్తువులన్నీ ఏమైపోయాయో, నా ఇల్లు ఏమైపోయిందని వెనక్కి తిరిగి చూసింది. అంటే నిశ్చింతంగా అది ఏమి కేర్లెస్ ఉమెన్ కదా. ఈమె ఎలాంటిది?
బాధ్యత లేనిది, సమర్పణ లేనిది, భారం లేని స్త్రీగా ఉంది లోతు భార్య. అందుకే ఏమైపోయింది? ఉప్పు స్తంభం ఇప్పటి వరకు యెరూషలేములో ఉప్పు స్తంభంగా మారిపోయింది. అట్లనే ఉంది ఇప్పటి వరకు. కేర్లెస్, బాధ్యత లేదు, భారం లేదు. అయ్యో దేవుడు ఎంత నా జీవితంలో గొప్ప కార్యం చేశాడు, నన్ను రక్షించి, అందరూ చనిపోయారు కానీ మా కుటుంబాన్ని రక్షించాడు అన్న కృతజ్ఞత మనస్సు లేదు, thanks giving attitude లేదు. ప్రియదేని బిడ్డ, నేను జీవిత కాలం వరకు దేవుని నేను ఘనపరుస్తాను, జీవితకాలం ఈ లోకంలో ఉన్నంత బ్రతికున్నంత వరకు దేవునినే ఘనపరుస్తాన్న మనసు లేదు ఈమెకు, లోతు భార్యకు. అయ్యో నావేమైపోయాయో అనుకుంది. ఏమైపోయింది? ఉప్పు స్తంభం. ఇంకో ఆమె ఉంది, వస్తి అనే స్త్రీ. ఈమె కూడా రాజు అంటున్నాడు, ఆమె అందగత్త సౌందర్యవంతురాలు. సరే రాజు పిలిచాడు, వచ్చింటే ఏమైండు? కానీ ఆమె ఏం చేసి తెలుసా? వస్తి, నేనెందుకు రావాలి, నేను కూడా స్త్రీల దగ్గర స్త్రీలలో ఒక విందు ఫంక్షన్ చేస్తున్నాను కాబట్టి నేను చాలా బిజీగా ఉన్నాను, ఇప్పుడు రాను, రాజు చెప్పుకోపోయినా రానని ఈ విధంగా డిస్ఒబీడియన్స్ చేసింది. ఆమె అవిధేయత చూపి, రాజు అంటే మామూలు వ్యక్తి కాదు, రాజు ఆజ్ఞాపించిన వెంటనే తప్పక చేయాలి, లేకపోతే ఖచ్చితంగా శిక్షను అనుభవించాల్సిందే. కానీ రాజు భార్యనే డిస్ఒబీడియన్స్ చేస్తే అక్కడున్న మంత్రులు, సైన్యాధిపతులు, అక్కడున్న రాజు కిందన్న వారందరూ మీ భార్యని మీ మాట వినకపోతే రేపు మా భార్యలు వింటారండి, మా భార్యలు ఏమైనా వింటారా మా మాట అనగానే రాజుకు చాలా రోషం వచ్చింది. ఇంకా వస్తి రాజు రాణి సింహాసనం మీద ఉండడానికి వీల్లేదు, వస్తీకి బదులుగా ఇంకో రాణి రావాల్సిందే. ఎంత కేర్లెస్ చూడండి, బాధ్యత రహితమైన. రాజు చెప్తున్నాడు కాబట్టి రాజు మాట వినాలి. పెద్ద ఈ దేశానికి అంత రాజ్యానికి అంత రాజు ఆయన, అంటే ఆయన మాట వినాలి, విధేయత చూపించాలన్న మనసు లేదు. ఆమె అందాన్ని బట్టి నేను ఇంత అందగత నేను రావాలా, మీరే రాండి అన్నట్టుగా నేను కూడా ఒక విందు చేస్తున్నాను స్త్రీలకు, నేను కూడా ఒక ఫంక్షన్ చేస్తున్నాను, వారందరికీ భోజనాలు ఏర్పాటు చేస్తున్నాను, ఇక్కడ అన్ని కల్చరల్ యాక్టివిటీ చేస్తున్నానని రాజు యొక్క మాటకు ధిక్కరించింది. రాజసింహాసనం, రాణి సింహాసనాన్ని ఏం చేసుకుందామే, పోగొట్టుకుంది. ప్రియదేవుడు, ఎంత భయంకరమైన విషయం. ఆమెకు బదులుగా, వస్తీకి బదులుగా ఎస్తేరు దేవుడు ఏం చేశాడు? నిలబెట్టాడు. చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరుద్దాం. హల్లెలూయా. కాబట్టి ఈరోజు ప్రియ సంగమా, ప్రభు మాటలు నిశ్చింతగల సంగమా, మీరు నా మాట వినండి. ఒక సంవత్సరం తర్వాత మీ మీదకి నేను శాపాన్ని తీసుకురాబోతున్నాను. హల్లెలూయా. కాబట్టి సంగమా, ప్రభు మాట్లాడుతున్నాడు. కేర్లెస్, బాధ్యత లేని సంఘంగా ఉండడానికి వీలు లేదు. నీకు తోచినది సంఘానికి మనం చేయాల్సిందిగా ప్రభు మాట్లాడుతుంది. ప్రియదేవుని బిడ్డ, నువ్వు ఎంతవరకు నువ్వు ఏదో చేయాలని కాదు, కనీసం వారి కోసం ప్రార్థన చేసే వ్యక్తిగా ఉండాలని ప్రభు మాట్లాడుతున్నాడు.
సంఘంగా, సంఘంలో ఉన్న వ్యక్తిగా నువ్వు కనీసం నువ్వేమి చేయకపోతే కనీసం వారి కొరకు ఒక 2 గంటలు వచ్చి దేవుని మందిరంలో వచ్చి ప్రార్థించే బిడ్డగా ఉండాలి ప్రభు కోరుతున్నాడు. ప్రియదేని బిడ్డ, దేవుడు మన దగ్గర నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేయడం లేదు. డబ్బులు ఏమో అది చేయ అది చేయ, అదంతా కాదు. నువ్వు కనీసం ప్రార్థించే వ్యక్తిగా, ఇతరుల కోసం సంఘంలో ఉన్న వారి కొరకు ప్రార్థించే వ్యక్తిగా ఉండాలి ప్రభు కోరుతున్నాడు. మన సంఘంలో చాలామంది ప్రార్థనా పరులు ఉన్నారు. ఉదయకాలంలో 5 గంటలకు 3 గంటలకు వచ్చి ప్రార్థించే యవనస్తులు చాలామంది బిడ్డలు ఉన్నారు. ప్రియత అందరిని బట్టి నేను ఎంతగానో స్తుతిస్తున్నాను. అందుకే ప్రభు మాట్లాడు, నిశ్చింతగల సంఘమా అంటున్నాడు. చూడండి యెషయా గ్రంథం 32:19 మాట చదవండి దయచేసి. 19.
అయినను అరణ్యము ధ్వంసమగునప్పుడు వడగండ్లు పడును,
అయినను అరణ్యము ధ్వంసమగునప్పుడు వడగండ్లు 32:19.
పట్టణము నిశ్చయముగా కూలిపోవును,
పట్టణము నిశ్చయముగా
కూలిపోవును. సమస్త జనముల యొద్దను
సమస్త జనముల యొద్దను విత్తనములు చల్లుచు
విత్తనములు చల్లుచు ఎద్దులను గాడిదలను తిరుగనిచ్చుచు మీరు ధన్యులు.
యెషయా గ్రంథం 32:19 ఇదేనా? 32:19 మా.
నీతి సమాధానము కలుగజేయును,
నీతి సమాధానము కలుగచేయుము, నీతి వలన
కలుగజేయును. నీతి వలన నిత్యమును నిమ్మలము నిబ్బరము కలుగును. అప్పుడు నా జనుల విశ్రమ స్థలమునందు ఆశ్రయ స్థానముల ఎందును సుఖకరమైన నివాసముల ఎందును నివసించెదరు.
11వ వచనం దయచేద్దాం. 11, 11.
సుఖాసక్తి గల కన్యలారా
సుఖాశక్తి గల కన్యకలారా వణుకుడి, నిర్విచారులారా తొందరపడుడి, మీ బట్టలు తీసివేసి దిగంబరులై మీ నడుమున గోనె పట్ట కట్టుకొనుడి.
వనకుడి, నిర్విచారులారా తొందరపడుడి, మీ బట్టలు తీసివేసి దిగంబరులై మీ నడుమున గోనెపట్ట కట్టుకొనుడి.
హల్లెలూయా. పైన మనం విన్న మొట్టమొదటిగా సుఖాశక్తి గల స్త్రీలారా, రెండోదిగా నిశ్చింత గల స్త్రీలారా. అయితే ప్రభు అంటున్నాడు, మీరు సుఖాసక్తి గల కన్యలారా వణకుడి అంటున్నాడు ప్రభు. నిర్విచారులారా తొందరపడి, మీ బట్టలు తీసివేసి దిగంబరులై మీ నడుమున గోనె పట్ట కట్టుకొనుడి. మీరు తగ్గించుకొని ఉండాలని ప్రభు సంఘానికి ప్రభు మాట్లాడుతున్న మనం అందరం తగ్గించుకొని ఉండాలి. గోనె పట్ట దేనికి సాదృశ్యం? తగ్గింపుకు సాదృశ్యం, ఉపవాసానికి సాదృశ్యం. ఆ రోజుల్లో పాత నిబంధన రోజుల్లో బిడ్డలు, దేవుని బిడ్డలు ఏం చేస్తారు? ఉపవాసం ఉండాలి, తగ్గించని. రాజులైనా సరే వారందరూ గోనెపట్ట కట్టుకొని బూడిదలో కూర్చున్నారు. ఎందుకు అంటే తగ్గింపు, ఉపవాసం. తగ్గింపుతో గోనెపట్టు కట్టుకుని వారు ఉపవాసం ఉంటే దేవుడు అద్భుతమైన కార్యాలు వారి జీవితంలో దేవుడు చేశాడు. ప్రియదేని బిడ్డ, ఇక్కడ వీరితో అంటున్నాడు, సుఖాసక్తి గల స్త్రీలారా, నిశ్చింత గల స్త్రీలారా మీరు వనకుడి అంటున్నాడు. మీరు గోనెపట్ట కట్టుకోండి, మీరు తగ్గించుకోండి. ఎందుకంటే ఎవరు తగ్గించుకుంటారో వారిని దేవుడు ఏం చేస్తాడంట? హెచ్చిస్తాడు. తను తాను తగ్గించుకున్న వారిని హెచ్చిస్తాడు, తను తాను హెచ్చించుకున్న వారిని దేవుడు మనం ఏం చేయాలి? మనం హెచ్చించుకోవడానికి వీలు లేదు ప్రియదేని బిడ్డ. మనం ఎప్పుడు మనకి ఎంత ఉన్నా ఏమున్నా మనం ఎప్పుడు తగ్గించుకోవాలి. దేవుడు మనం హెచ్చించాలి. అలాలో దేవుని దృష్టికి మనం ఎట్లుండాలి? తగ్గించుకొని ఎప్పుడు ఉండాలి. దేవుడు మనం హెచ్చించేవాడు, మన ద్వారా మనం హెచ్చించుకోలేం ప్రియదేని బిడ్డ. ఇక్కడ వీరితో అంటున్నాడు, సంఘంతో అంటున్నాడు, సుఖాసక్తి గల కన్యలారా వణకుడి. ఈరోజు వధువు సంఘం మనం ఎట్లా కన్యకలు, హల్లెలూయా, కన్యకలా ఉండాలి. మనలో పరిశుద్ధత ఉండాలి, అపవిత్రత ఉండడానికి వీలు లేదు. సుఖాసక్తి కన్యలారని ఎందుకు మాట్లాడుతున్నారో తెలుసా? ఈరోజు స్త్రీల మీటింగ్లో ప్రభు ఈరోజు ఎందుకు మాట్లాడారో తెలుసా? మనలో చాలాసార్లు అపవిత్రత ఉంది, అవిధేయత ఉంది, పరిశుద్ధత లేదు. ఈరోజు చాలామంది స్త్రీల్లో పరిశుద్ధత లేదు, అపవిత్రత, దేవుని తెలుసుకున్న ఆ పవిత్రత లేని జీవితాలుగా ఈరోజు ఉన్న అపవిత్రతతో అందుకే అంటున్నాడు, సుఖాసక్తి కన్యలారా మీరు వణకుడి. హల్లెలూయా, మీరు వణకండి. నిర్విచారులారా తొందరపడుడి, మీ బట్టలు తీసివేసి దిగంబలై మీ నడుమున గోనె పట్టు కట్టుకొనుడి. మీరు వణకండి దేవుని సన్నిధిలో, తగ్గించుకోండి, ఉపవాసం ఉండండి దేవుని సన్నిధిలో. ఈరోజు ఒకవేళ ఇలాంటి మనసు ఉంటే ప్రభు అంటున్నాడు, మీరు తగ్గించుకొని ఉపవాసం ఉండి, గోనె పట్టు కట్టు ఉపవాసం ఉండి మీరు దేవుని సన్నిధిలో గడపండి అంటున్నాడు. వనకండి దేవుని సన్నిధిలో. ఈరోజు సంఘంతో మాట్లాడుతున్నాడు ప్రియదేని బిడ్డ, నువ్వు ఎలాంటి మనసు కలిగి ఉన్నావు? అపవిత్రతతో ఉన్నావా? నీ చూపులు, నీ క్రియలు, నీ తలంపులు సరిగా లేవా? ఎప్పుడు పాప పాలు. ఒక ఆమె అంటుంది ఫోన్ చేసి, సిస్టర్ నా గురించి ప్రార్థన చేయండి, నా మనసు ఎప్పుడు కూడా అపవిత్రమైన తలంపులే, అపవిత్రమైన ఆలోచనలే, పాపపు ఆలోచనలే, పాపపు తలంపులే ఉన్నాయి, నాకు ఆ పరిస్థితి నుంచి నన్ను తప్పించండి, ప్రార్థన చేయండి అని అడుగుతున్నారు చాలామంది. ఒకరు కాదు చాలామంది. అంటే అనేకుల జీవితాల్లో పాపం ఏం చేసింది? అపవాది వారి మీద దాడి చేస్తుంది ప్రియదేని బిడ్డ. అపవాది ఎవరిని మృంగుదామని వాడు ఏం చేస్తున్నాడు? దాడి చేస్తున్నాడు. ఇక్కడ జాగ్రత్త, మనలో ఉన్న అపవిత్రతను అంతటిని తీసివేసుకోవాలని. దానికోసం ఏం చేయాలి? మీరు తగ్గించుకొని ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి, గోన పట్టు కట్టుకోండి అని ప్రభు మాట్లాడుతున్నాడు. ఒకవేళ నీలో ఇంకా పవిత్రత లేదా, పరిశుద్ధత లేదా, దేవుని సన్నిధిలో ఉపవాసంతో అడిగితే ఖచ్చితంగా మీ మాటలు దేవుడు ఖచ్చితంగా నిన్ను పరిశుద్ధురాలుగా దేవుడు చేస్తాడు, పవిత్రంగా నిన్ను మారుస్తాడు. కన్యలారా ఎందుకని అంటున్నాడు తెలుసా? మనం పాపంతో జీవించడానికి వీలు లేదని. We are virgins. మనం అందరూ ఎవరు తెలుసా? దేవుని కొరకు. పెళ్లి కూతురు, ఒక విషయం మీరు గమనించండి, పెళ్ళి ఫిక్స్ అయింది, ఇంకా పెళ్లి డేట్ వచ్చింది. పెళ్లి కూతురు పాపం చేసిందని తెలిస్తే పెళ్లి కొడుకు ఏం చేస్తాడు? రామ్మా ఎంత మంచి పని చేసావు అని తాళి కడతాడా? ఆమె గురించి, పెళ్లి కూతురు గురించి తెలిస్తే పెళ్లి కొడుకు ఏం చేస్తాడు? ఒకసారి ఆలోచించండి, మామూలుగా ఆలోచించండి, ఏం చేస్తారు?
కడతాడా? తాళి కడతాడా? కట్టరు. ఎందుకు? నువ్వు పాపం చేసావు, తప్పు చేసావు, నీ జీవితం సరిగా లేదు అని నేను ఇంకా పెళ్లి చేసుకుంటే నా ఎట్లా అనుభవించాలి, ఇంకెంత అనుభవించాలని అప్పుడే పెళ్ళప్పుడు ఏం చేశాడు? తాళి కట్టకుండా. సేమ్ అదేవిధంగా ప్రభు రోజు అంటున్నాడు, సుఖాసక్తి గల కన్యలారా మీరు వణుకుడి. కాబట్టి మనలో పాపం ఉండడానికి వీల్లేదు, మనలో అపవిత్రత ఉండడానికి లేదు, అవిధేయత ఉండడానికి వీల్లేదు. దేవుడు ఒక మంచి పేరు పెట్టాడు, కన్యలారా, వర్జిన్స్, we are virgins. మనలో ఏ మచ్చ, దాగు, ముడత, కలంకం ఉండడానికి వీల్లేదు. మనం అలాంటి వధువు సంఘంగా ప్రభు ఇష్టపడుతున్నాడు. అలాంటి దానికోసం మనం సిద్ధపడాలి. ఈరోజు ఆయన వరుడుగా రాబోతున్నాడు. వధువు సంఘంగా మనం ఎట్లా తెలుసా? సిద్ధపాటుతో, వణుకుతో మనం దేవుని సన్నిధి. ఒకవేళ ఇంకా లోకానుసారం మనసు ఉందేమో, మానవులుగా మనుషులుగా బలహీనతలు ఉంటాయి. నేను అన్నిట్లో పర్ఫెక్ట్ అని చెప్పడానికి ఎవరు లేదు. చెప్తున్న నేను, వింటున్న మీరు, ఎవరిలో పర్ఫెక్ట్ అనేవారు ఎవరికి లేదు. ఏదో ఒక బలహీనత ఉంది ఖచ్చితంగా. అయితే దేవుని సన్నిధిలో, దేవా నాలోనే బలహీనత తీసివేయండి అయ్యా, నీకు ఇష్టానుసారంగా నేను జీవించాలి. మీరు నాకు పేరు పెట్టారు కన్యలారా, కన్యకలారా అని పేరు పెట్టారయ్యా, నాకు అలాంటి మనసు నాకు దయచేయండి అయ్యా. మిమ్మల్ని ఎదుర్కొనే మనసును దయచేయండి. మిమ్మల్ని వివాహం ఆ గొర్రెపిల్ల వివాహ మహోత్సవంలో మీతో నేను వివాహం చేసుకోవడానికి నాకు సాయం దయచేయండి ప్రభువా అని మనం ఏం చేయాలి తెలుసా? ప్రార్థన చేయాలి ప్రియదేని బిడ్డ. ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో ఖచ్చితంగా దేవుడు సాయం దయచేస్తాడు. హల్లెలూయా. అలాంటి మనసే దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. సంఘము ఎలాంటిది? సంఘం ఏ విధంగా ఉండాలి? దాగు, మచ్చ, ముడత, కలంకము లేని వధువు సంఘంగా ప్రభు ఇష్టపడుతున్నాడు. అంటే ఈరోజు ప్రియ సోదరి ప్రభు మాట్లాడుతున్నాడు. ఒకవేళ ఇంకా బలహీనతలు ఉంటే, ఇంకా దేవుని నచ్చని ఉంటే దేవుని స్థలంలో తగ్గించుకుని ఉపవాసంతో ఆ గోనె పట్ట కట్టుకొని ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో దేవుడు అద్భుతమైన కార్యాలు ప్రభు మన అందరి జీవితంలో దేవుడు చేస్తాడు. హల్లెలూయా. అంటే దేవునికి మహిమ కలుగునుగాక. అందరు కళ్ళు మూసుకుందాం, దయచేసి అందరు కళ్ళు మూసుకుందాం ప్రియదేని బిడ్డ. నిజంగా ప్రభు మనంతవరకు మనతో మాట్లాడాడు. ఎన్నో విషయాలు ప్రభు మనతో మాట్లాడాడు. సుఖాశక్తి గల స్త్రీలారా, నిశ్చింత గల స్త్రీలారా, సంఘంతో మాట్లాడుతున్నాడు, మనతో మాట్లాడుతున్న ప్రియ సోదరి. సంఘంగా మనం ఉన్నాం కాబట్టి మనతో మాట్లాడుతున్నాడు. మీరు ఎలాంటి మనసు కలిగి ఉన్నారు? విధేయత మనసు కలిగి ఉన్నారా? తగ్గించుకునే మనసు కలిగి ఉన్నారా? ఆ ముండ్ల చెట్టులాగా నా దగ్గర రండి, నేను మిమ్మల్ని ఆశ్రయిస్తాను, మీరు నన్ను నా దగ్గర రండి, మీకు ఆశ్రయాన్ని ఇస్తానని ముళ్ళ పొద చెబుతుంది. దేనికి పనికిరాని ముళ్ళ పొద, ముళ్ళ చెట్టు, దేనికి ఉపయోగకరంగా లేని ఆ ముళ్ళ చెట్టు ఎంత చక్కటి మాట అంటుందో. ఈరోజు చాలాసార్లు మనం కూడా సుఖాన్ని అలవాటు చేసుకొని కష్టపడకుండా, ప్రయాసపడకుండా ఒకవేళ జీవిస్తుంటే ప్రభు ఈరోజు మాట్లాడుతున్న ప్రియదిని బిడ్డ, నిశ్చింతగల స్త్రీలారా, భారం లేని మనసును, బాధ్యత లేక, సమర్పణ లేని కేర్లెస్నెస్తో ఒకవేళ జీవిస్తుంటే ప్రభు ఈరోజు అంటున్నాడు, మాట్లాడుతున్నాడు, నువ్వు గోనపట్ట కట్టుకో, తగ్గించుకో, దేవుని తగ్గించుకో, ఆయన పాదాల మీద పడి ఏడువు. పరిశుద్ధత కావాలి ఆయనకు ఇష్టమైన బిడ్డగా, నీ పవిత్రత కావాలి ప్రియదేని బిడ్డ. ఒకవేళ ఇంకా నీలో ఈ లోక సంబంధమైన విచార, లోక సంబంధమైన మనసు ఉంటే దేవునిలో ఒప్పుకో ప్రియ సోదరి. సంఘంగా మనం అందరము సిద్ధపాటుతో దాగు మచ్చ ముడత కలంకం లేని వధువు సంఘంగా మనతో వివాహం చేసుకోవడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. కన్యకలుగా ఇష్టపడుతున్నాడు. మనలో పాపం ఉండడానికి వీల్లేదు, అపవిత్రత ఉండడానికి లేదు, అపరిశుద్ధత ఉండడానికి వీల్లేదు ప్రియ సోదరి. అంటే ప్రభు ఈరోజు మాట్లాడుచుండగా ఒక చిన్న ప్రార్థన చేసుకుని ప్రియ సోదరి, చిన్న ప్రార్థన చేయండి అందరు దయచేసి. అయ్యా, దాగు మచ్చ ముడత కలంకము లేని వధువు సంఘంగా నన్ను మార్చండి అయ్యా. ఆ మధ్యాకాశంలో గొర్రెపిల్ల మహోత్సవంలో మీతో కూడా నేను వివాహం చేసుకోవడానికి సాయం దయచేసి, వధువు సంఘంగా మీతో వివాహం చేసుకోవడానికి సాయం దయచేయండి. అలాంటి అర్హత యోగ్యత నాకు అనుగ్రహించండి అయ్యా. నాలో పాపం ఉందయ్యా, అపరిశుద్ధత ఉంది, పవిత్రత లేదు, పాపం లేని జీవితాన్ని, భారం లేని జీవితాన్ని, బాధ్యత లేదు నాలో, సమర్పణ లేదు నాలో, నన్ను క్షమించండి అయ్యా అని ప్రతి ఒక్కరు ప్రార్థన చేయండి. ప్రియదేని బిడ్డ, సంఘంగా మనం అందరం ఉన్నాం, నువ్వు ప్రార్థన చేసుకోవాల్సిన సమయం ఇది ప్రియ సోదరి. దయచేసి ప్రార్థన చేయండి. నిజంగా ఆయనతో కూడా వివాహ మహోత్సవంలో, ఆ గొర్రెపిల్ల వివాహ మహోత్సవంలో ఆయనతో వివాహం చేసుకోబోతున్నావు. కానీ నీలో ఏ మచ్చ, ఏ దాగు, ఏ ముడత, కలంకము లేకుండా ఒక వధువు సంఘంగా ఉండాలని ఇష్టపడుతున్నాడు ప్రియ సోదరి. Thank you Jesus. ప్రార్థన చేద్దాం. నిజంగా ప్రభు మనందరితో మాట్లాడాడు ప్రియ సోదరి. నిజంగా ప్రభు మన నుంచి కోరుతున్నాడు, తండ్రి అలాంటి గొప్ప ధన్యతను మీరు మాకు అనుగ్రహించినందుకు వందనాలయ్యా. ఎవరికి తెలియని కొత్త లోకంలో మమ్మల్ని తీసుకువెళ్ళబోతున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు. ఇహలోక బంధాలన్నీ మరచి మీ కొరకు జీవించే బిడ్డలుగా మమ్మల్ని అందరినీ తయారు చేయండి అయ్యా. మీ రాజ్య వ్యాప్తిలో సుఖాశక్తి గల వారిలాగా కాకుండా, నిశ్చింత గల వారిలాగా కాకుండా నాయన, నీ కొరకు నాయన ప్రయాసపడే, నీ కొరకు భారంతో, బాధ్యతతో, సమర్పణతో జీవించే బిడ్డలుగా మనందరినీ తయారు చేయండి అయ్యా. ఎందుకంటే మీరు మా కొరకు బహుమానాలు సిద్ధపరుస్తున్నావయ్యా, మా కొరకు బహుమానాలు దాచిపెట్టున్నారయ్యా, మీకు వందనాలు. ఆ బహుమానాలన్నీ మేము స్వాధీనపరచుకోవాలి, ఆ బహుమానాలను మేము స్వతంత్రించుకోవాలయ్యా. ఈ లోకానుసారమైనది లోకంలో కాదయ్యా, ఆ రాబోయే లోకంలో తండ్రి గొప్ప దేవ, వరుడుగా, వరు సంఘంగా, వధువు సంఘంగా తండ్రి మేమందరము సిద్ధపాటుతో పరిశుద్ధతతో మేము జీవించడానికి, ఎదుర్కోవడానికి కృప చూపించండి. మీతో వివాహ మహోత్సవంలో, ఆ గొర్రెపిల్ల వివాహ మహోత్సవంలో మేము అంతా ఉండడానికి నైనా కృప చూపించండి. తండ్రి మీకు వందనాలయ్యా. నా వాక్యాన్ని మా జీవితంలో నిరంతరం ఫలింపచేయండి. ఆ మాటలు సాతాను దొంగలించకుండా వాని పన్నాగాలన్నిటినీ నజరేయుడైన యేసు నామములో శపిస్తున్నామయ్యా. ఎంతమంది అయితే బిడ్డలు వాక్యాన్ని విన్నారో, వచ్చారో దేవుని సన్నిధికి, వారందరినీ నిత్యం మీరు ఆశీర్వదించండి అయ్యా, దీవించండి. మీ ఆత్మ చేత బిడ్డలు నింపి నడిపించండి. తన లైవ్లో వీక్షిస్తున్న వారితో కూడా మీరు సన్నిధి ఉంచండి అయ్యా, మీ కృప చూపించండి. ఎవరైతే ఏ అవసరత వచ్చి వారి అవసరతలన్నీ తీర్చండి. క్రీస్తు యేసు మహిమలో మీరు తీర్చండి అయ్యా. మీ కృప చూపించండి, మీ కార్యాన్ని మీరు జరిగించమని వచ్చిన ప్రతి బిడ్డను మరొకసారి వారిని వారి కుటుంబాలు అత్యధికంగా మీరు ఆశీర్వదించండి. ఏం కొదువుగా ఉందో, ఏ అవసరత ఉందో, ఏ బాధలతో ఉన్నారో, ఏ కన్నీటితో వచ్చినారో వారందరూ మీరు ఒకసారి గమనించండి అయ్యా. మీ బలం చేత ప్రతి ఒక్క బిడ్డ నింపి నడిపించండి. కన్నీటిని తుడిచే దేవుడు, అంగలార్పు నాట్యంగా మార్చే దేవుడు అవయ్యా. ఇక ఎన్నడు బిడ్డలు కన్నీరు కార్చడానికి వీల్లేదయ్యా, అంగలార్చడానికి వీల్లేదు, ఎప్పుడు ఏడవడానికి వీల్లేదయ్యా. మీరు సంతోష వస్త్రంని వీరి బిడ్డలు ధరించుకునే బిడ్డలుగా ప్రతి ఒక్క బిడ్డ మీరు తయారు చేయండి అయ్యా. ఉల్లాస వస్త్రాన్ని ధరించుకునే వారిగా బిడ్డలను తయారు చేయండి. మీ కృప చూపించమని మీకే ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తూ యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.